ఇంకా
రండి మేడం, ఇటు కొంచెం ముందుకు రండి.
లో లోపలికని పట్టుకోండి మేడం. మేడం మేడం కనబడట్లేదు, కనబడట్లేదు.
ఇటు చూడు, ఇటు చూడు, మేము ఇటు చూడండి ఒకసారి. Thank you.
Farmer ఎక్కడ? సీజన్ బాగా జరగాలని ముక్కండి.
వాళ్ళు తీసేసుకుంటారులేండి.
నేను తీసుకుంటా సార్. అసలు మేము మాకన్నా మాకు సాయం చేసే వాళ్ళు మీరు, మీకు మేము పెట్టాలి.
తెలుసు కదా మీకు, తెలుసు కదా. ఎనిమిది నుంచి పన్నెండు వరకు కూడా మా ఇష్టం.
ఒక్కొక్క మాట్లాడతారు.
ఎనిమిది పన్నెండు
పన్నెండు కాదు మేడం,
మీరందరూ ఒక రైతులు ఒకరు మంచి పత్తిని తీసుకురావాలి, మంచి ధర తీసుకోవాలి.
పన్నెండు అనేది తక్కువ అయింది. ఉగాది అయితేనే పన్నెండు వస్తుంది, పదిహేడు తక్కువ రాదు. మీరు ఆలోచన చేయండి, పదిహేడు అయితేనే పది తీసుకోవాలని చెప్తాను నేను, రైతుగా చెప్తాను.
పదిహేడు వరకు రావద్దు, వాళ్ళు తీసుకోరు.
తీసుకోరు, మనం చెప్తే.
ఇప్పుడు మీరు పది వచ్చిన బాపొద్ది కుప్ప పెడితే తెల్లారి పన్నెండు వస్తుంది.
సరే
ఇప్పుడు ఎనిమిది వచ్చింది, తెల్లారి కుప్ప పెడితే పదమూడు వస్తుంది. అంటే మీకు మీ ఎందుకు చెప్తున్నామంటే కొద్దిగా మీరు అవగాహన చేసుకుంటారని మీరు అవగాహన చేసుకుంటారని మేము మాట్లాడుతాను.
ఒక్కసారి ఇట్లా నిలబెట్టము.
ఓకే.
ఓకే ఓకే ఓకేనే.
ఈ పది అనే ముచ్చట బంద్ చేసి పదిహేడు వచ్చినా మేము ఉంటామంటే కొంత కాదు కొంత కవర్ అయింది.
ఓకే.
అది ఒకటి మీరు చేయండి.
మీ పేరు మీ పేరు రాజిరెడ్డి గారు, ఏ ఊరు?
రాజిరెడ్డి ఇల్లంతకుండా.
ఆ, ఏది?
ఆహా.
ఇట్లా తీసుకోండి సార్, అట్లా పోయి.
ఏం?